ఇలా వైకుంఠం తిరుమలలో శ్రీనివాసుడి దర్శనార్థం వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. వివిఐపీలు, విఐపీలు, రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న ప్రముఖులు, సామాన్య భక్తులు వివిధ మార్గాల గుండా వచ్చి శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. తిరుమలకొచ్చే భక్తులు కేవలం ఐదు నుంచి పది శాతం మంది మాత్రమే సిఫార్సు లేఖలపైన స్వామివారిని దర్శిస్తూ ఉండగా, మరికొందరు ప్రత్యేక ప్రవేశ దర్శనాల ద్వారా శ్రీవారిని సేవించి తరిస్తూ ఉంటారు. సామాన్య భక్తులకు వీఐపీ దర్శనాల వల్లే టైం స్లాట్ టోకెన్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది టీటీడీ. రోజుకు ఇరవై ఐదు వేల మందికి పైగా టైం స్లాట్ టికెట్స్ జారీ చేస్తోంది. ఇచ్చిన సమయం ప్రకారం క్యూ లైన్లో చేరుకుంటే మూడు గంటల వ్యవధిలోనే శ్రీవారి దర్శనం పూర్తయ్యేలా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. అయితే భక్తులు మాత్రం స్వామివారి దర్శనానికి ముందుగా వెళ్లాలి అనే ఆసక్తితో ఇచ్చిన సమయానికంటే ముందుగానే క్యూ లైన్లోకి వెళ్తున్నారు. దీంతో చాలా మంది భక్తులు ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తోంది. తిరుమలలో భక్తులు అనవసరంగా వేచి ఉండకుండా ఉండేందుకు ఎస్ఈడి టికెట్స్ అలాగే ఎస్ఎస్డి టోకెన్స్ పైన కేటాయించిన సమయాన్ని పాటించాలని టీటీడీ ఈవో శ్యామలరావు భక్తులకు సూచిస్తున్నారు.
ఏమైనా ఒకటే కదా, స్లాట్ తీసిన తర్వాత ఎవరైతే ఏ- ఏ గంట అయితే ఏమైంది వదిలేయచ్చు, టైం తీసుకుంటారు అంతే కదా.
ఖాళీ ఉంటే వదిలేయచ్చు, లేదంటే టైమింగ్.
ఇప్పుడు ఆ ఏదో మొత్తం మీద టోకెన్ తీసుకున్నాం, టోకెన్ తీసుకున్నాం ఆరు గంటలకైనా పది గంటలకైనా తొమ్మిది గంటలకైనా ఒకటే కదా అనుకోవచ్చు. స్ట్రిక్ట్గా పెట్టచ్చు, టైం ప్రకారం పెట్టచ్చు. కానీ మాలాంటి వాళ్ళకి ముసలి వయసులో ఉన్నవాళ్ళు వదిలేయాలి, చూసినట్టు వదిలేయాలి. మేము మాలాంటి వాళ్ళు ఉన్నాం, పది గంటల ఉండమంటే ఎలాగా ఉండలేం కదా.
ఓకే
ఆరు గంటలకైనా ఏడు గంటల టోకెన్ ఉంది, ఆ టోకెన్ ఉన్నప్పుడు వెళ్ళిపోవడమే. ఇదిగో టోకెను, ఆ టోకెన్ తీసుకుని వెళ్ళిపోతాం.
ఓకే
ఇది ఒక సుఖం కదా. బాగా కుర్రోళ్ళు ఎంగంటే వాళ్ళు పది గంటలు ఒంటి గంటకి ఇచ్చినా వెళ్తారు.
ఓకే.
మాలాంటి వాళ్ళు కొంచెం చూసి చూసినట్టు పోవాలి, వద్ద దర్శనం చేసుకుని అమ్మాయి అనుకుంటా ఉంది.
టీటీడీ గడిచిన కొన్ని రోజులుగా టోకెన్లు లేదా టికెట్స్ పైన కేటాయించిన సమయంలో మాత్రమే దర్శన క్యూ లైన్లో ప్రవేశించడానికి అనుమతినిస్తోంది. కానీ ఇప్పటికీ చాలా మంది భక్తులు చాలా ముందుగానే తిరుమలకొచ్చి ఆరు బయట వేచి ఉండి ఇబ్బందులు పడుతున్నారని టీటీడీ ఈవో తెలిపారు. భక్తులు క్యూ లైన్ల వెలుపల వేచి ఉండకుండా తిరుపతిలోని స్థానిక ఆలయాల సందర్శన లేకుంటే తిరుమలలోని ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తే మంచిదని ఈవో సూచించారు.
ఎయిట్ పిఎం టైం మాది, ఒక గంట అటు ఇటు వదులుతామన్నారు.
అంతే, ఇప్పుడు వస్తుండే అదే
అదే మా ఇచ్చిన టైంకి రండి, ఒక అరగంట అటు ఇటు అంటారు, పంపరంటే.
అంతే. ఇప్పుడు పంపరంటున్నా. ఓకే, అనుమతిస్తే బాగుంది.
ముందు బస్సు అయిపోతే పోదామని కానీ అనుకుంటాము, ఖర్చులు భరించలేక.